హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం అమ్మమ్మలు చేసేవారు, మీకు ఐడియా ఉందా? ఇది గోధుమ పిండి బెల్లం అట్లండి. అవి చాలా అసలు బాగుంటాయి. ఒకసారి తింటే మళ్ళీ మర్చిపోలేము, అంత రుచిగా ఉంటాయి. ఏదైనా పెద్దవాళ్ళు కనిపెట్టిన వంట కదండి, అందుకనే అంత టేస్ట్గా ఉంటుంది. వాటికి ఏమేం కావాలో చెప్తాను. ఇదిగోండి, నేను ఒక అర కేజీ గోధుమ పిండి తీసుకుంటున్నాను. బెల్లం ఒక పావు కేజీ తీసుకున్నానండి. ఒక 100 గ్రాములు పంచదార వేసుకుంటాను నేను. లేదు మీరు అంతా బెల్లమే వేసుకుంటాము అంటే బెల్లం వేసేసుకోవచ్చు. ఒక యాలక్కాయలు, ఇదిగోండి, మంచి స్మెల్ కోసం యాలక్కాయలు ఒక 5 యాలక్కాయలు ఇలా పొడిని చేసుకుని పెట్టుకున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదండి, నెయ్యి. ఆయిల్తో కాల్చకూడదు, నెయ్యితో కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి తినము అన్న వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళైతే ఆయిల్తో కాల్చుకోవచ్చు. తయారీ విధానం చూద్దామండి ఇప్పుడు. ఇదిగోండి, ఒక గిన్నె తీసుకోవాలి. బెల్లం ఉంది చూసారా, కొద్దిగా దంచుకొని బెల్లం పాకం పట్టేసుకుందామండి. పాకం అంటే కొంచెం కరగనిద్దాం అంతే, ఫుల్గా పాకం కాదు. కొంచెం వాటర్ పోసుకుందాం. గ్యాస్ వెలిగించేసుకుని పెట్టేసుకుందామండి. ఇదిగోండి, గ్యాస్ వెలిగించుకొని పెట్టేసుకున్నాం. మీకు కావాలంటే ఆ గోధుమ పిండి బెల్లం అట్లలో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేనైతే ఆ రెండు వేయట్లేదండి. ఇదిగోండి, బెల్లం పెట్టుకున్నాం కదా, ఇది కరుగుద్ది. ఈ లోపల మనం పిండి, ఇదిగోండి స్ట్రైనర్ ఉంది కదా, దీంట్లో జల్లించుకుందాము. ఒక అర కేజీ పిండి వరకు వేసేసుకొని జల్లించేసుకుందామండి. ఇలాగా ఏమైనా కొంచెం చెత్త అది ఏమైనా ఉన్నా వచ్చేస్తుంది అన్నమాట విడిగా. ఇదిగోండి, ఇలా జల్లించేసుకోవాలి. కనిపిస్తుందా? ఇదిగోండి, బెల్లం కరిగిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసుకొని గిన్నె పక్కన పెట్టుకుందామండి. లోపల చల్లారుద్ది ఇది. ఇదిగోండి, పిండి కలుపుకునే విధానం చూపిస్తాను. ఇదిగోండి, గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఇదిగోండి ఒక అర కేజీ తీసుకున్నాను గోధుమ పిండి. ఇదిగోండి, చిటికెడు వేసి వేయనట్టుగా వేయాలి సాల్ట్. ఇదిగోండి, ఒక చిటికెడు, లేకపోతే చేతితో వేస్తాను ఉండండి. ఇదిగోండి, లేకపోతే మన టీ స్పూన్ ఉంటుంది చూసారా, టీ స్పూను, దాంట్లో ఒక కొంచెం, ఒక అర కూడా కాదండి, ఒక పావు వేయాలి అంతే. ఇదిగోండి, వేసేస్తాను.
ఇదిగోండి, దంచి పెట్టుకున్నాం కదా యాలక్కాయలు, ఇవి వేసేసుకుందాం. పాకంలోనైనా వేసుకోవచ్చండి ఇవి. ఇప్పుడు పెట్టి కలుపుతాను. ఇప్పుడు ముందు కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుందామండి. తగినంత వాటర్ పోసుకొని కలుపుకోవచ్చు. వాటర్ కొలత ఏమి ఉండదు కదండి. మరి మీకు తీపి ఎక్కువ కావాలి అంటే అర కేజీకి అర కేజీ వేసేసుకోవచ్చండి బెల్లం. అర కేజీ పిండికి అర కేజీ బెల్లం వేసేసుకోవచ్చు. వాటిలో డ్రై ఫ్రూట్స్ అవి కొబ్బరి ముక్కలు అన్నీ వేసుకోవచ్చండి. పిండి కలిపేసుకుందాం. ఇదిగోండి, నేను ఈ రకంగా కలుపుకున్నాను. ఇదిగోండి, ఈ రకంగా కలుపుకున్నాను. ఎందుకంటే ఇంకా మనం బెల్లం కరగబెట్టిన వాటర్ అయితే పోయలేదు కదా, అందుకని ఇప్పుడు అవి పోసుకుందాము. ఇదిగోండి, స్ట్రైనర్లో వడకట్టేసుకోవాలి. ఇదిగోండి, పోసేసుకో. ఎందుకంటే మీరు ఫస్టే కొంచెం జారుగా పిండి కలుపుకున్నారనుకోండి, మళ్ళీ పలచన అయిపోద్ది. మనం ఈ బెల్లం నీళ్ళు పోసేపాటికి పలచన అయిపోద్ది అన్నమాట పిండి. అందుకని కొంచెం అలాగా కలుపుకొని తర్వాత ఈ బెల్లం వాటర్ పోసుకోవాలండి. పోసుకొని ఇప్పుడు కలుపుకున్నాక చూసి సరిపోలేదు అంటే వాటర్ పోసుకోవచ్చు. కొంచెం కలిపేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, ఈ రకంగా కలుపుకోవాలి మనం పిండి. ఇదిగోండి, చూసారా దోశల పిండి ఎలా ఉంటుంది, అలా కలుపుకోవాలి. ఇదిగోండి, ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుందాము. ఇదిగోండి, అట్ల రైపు పెట్టేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయండి. అది కాక గోధుమ పిండి అంటే హెల్తీ కదా, గోధుమ పిండి హెల్తీ, దానితోడు బెల్లం వేస్తున్నాం కాబట్టి అందులోనే ఐరన్ ఉంటుంది, బెల్లంలోనైతే ఐరన్ ఉంటుంది. అది ప్రతి ఒక్కరు తినొచ్చు బెల్లం. అందుకని తప్పకుండా మీరు ట్రై చేయండి. పిల్లలకి కాలేజీ నుంచి స్కూల్ నుంచి వస్తారు చూసారా, వాళ్ళకైతే ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అట్ల రైకి వెయిట్ ఎక్కిందండి, ఇప్పుడు వేసుకుందాం. ఇదిగోండి, కొంచెం నెయ్యి వేసుకుందాం ఫస్ట్. నెయ్యి తినని వాళ్ళైతే ఆయిల్ అయితే యూజ్ చేసుకోవచ్చండి.
ఈరోజు ఉమెన్స్ డే కదండి. ఉమెన్స్ డే దానికి సంబంధించి స్వీట్ అండి. ఇది స్వీట్ రెసిపీ. మన అమ్మమ్మలు చేసేవాళ్ళు కదా, అమ్మమ్మలు నానమ్మలు, ఆ రెసిపీ ఇది. ఇదిగోండి, ఇలాగ అట్ట ఎలాగ మనం చేస్తాము పలచగా, అంతే. లేదు మాకు కొంచెం మందంగా కావాలంటే వేసుకోవచ్చండి. మీరు ఎలా వేస్తే అలా వస్తుంది ఆ అట్టు. మీరు ఎలా చెప్తే అలా వింటుంది అన్నమాట. కాలనిద్దామండి. ఇదిగోండి, కాలింది కదా ఒక సైడు. ఇదిగోండి, చూసారా ఎంత చక్కగా వస్తుందో. ఇదిగోండి, మనం ఒక్కోసారి అట్టేస్తుంటే పెనం రాదు, దాన్ని ఇలా ఇలా మనం అసలు చాలా ఇబ్బంది పడతాం. అలా ఏమి ఉండదండి, అట్టు చాలా టేస్టీగా ఉంటుంది, చక్కగా వస్తుంది. ఇదిగోండి, అట్టు కూడా కాలేప్పుడు మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుందండి. ఇదిగోండి, బెల్లం అట్లు రెడీ అయిపోయినాయి. ఇదిగోండి, మన అమ్మమ్మలు నానమ్మలు వేసుకునే గోధుమ పిండి బెల్లం అట్లండి. ఏంటి ఈవిడ ఎప్పుడు చూసినా పాత చింతకాయ వంటలన్నీ చేస్తుంది, పాత చింతకాయ పచ్చళ్ళలాగా చెప్పుద్ది అనుకుంటున్నారా? లేదండి, ఓల్డ్ ఏజ్ గోల్డ్ అని ఊరికనే అనలేదు పెద్దలు. ఏదైనా మన పెద్దవాళ్ళని వాళ్ళ పద్ధతులు బట్టి మనం నడిస్తేనే దేనికైనా ఒక అర్థం అంటూ ఉంది. వాళ్ళు కొన్ని సాంప్రదాయాలు మనకు అప్పచెప్పి వెళ్ళారండి. అవి అయితే మనం పాటించడం మన బాధ్యత. అది మనం కూడా వాటి గురించి అయితే మన పిల్లలకి చెప్పుకుంటూ పెంచాలండి. నా అభిప్రాయం అయితే అది. ఇదిగండి, చాలా చాలా స్మెల్ అయితే సూపర్ అదిరిపోతుంది. ఇంకో విషయం అండి, ఇదిగోండి, నేను అట్లు వేసినా ఇడ్లీ వేసినా ఏ అయినా ఒక సైజులో వేయను ఎప్పుడు కూడా. అది ఎందుకో తెలుసండి, పెద్ద పెద్ద చిన్న తేడా అన్నది మనలో ఎలా ఉందో మనం పిల్లలకి ఫుడ్ పెట్టేటప్పుడు కూడా నువ్వు చిన్నదానివి, అన్నయ్య పెద్దోడు, అందుకు అన్నయ్యకి పెద్దది, నీకు చిన్నది. కావాలంటే ఇంకోటి వేస్తాను, కానీ అన్నయ్య నువ్వు ఒకటి కాదు అన్నట్టు పెంచుకుంటూ అని చెప్పుకుంటూ పెంచాలండి పిల్లల్ని. అప్పుడు అది వేరేగా కాదు, మనం స్వార్థంగా ఆలోచిస్తున్నామని కాదు. అప్పుడు పెద్ద చిన్నలో ఉన్న తేడాలు వాళ్ళకి అర్థమవుతాయి. వాళ్ళని గబుక్కున మాట నోరు జారి అనాలన్నా ఆలోచిస్తారన్నమాట. అది మీకు కావాలంటే ఇంకోటి పెడతాం, అంతేకాని పెద్ద చిన్న తేడా మనం ఫస్ట్ నుంచి తినే ఫుడ్ నుంచే అవి మనమైతే అలవాటు చేయాలండి. ఎందుకండి బెల్లం అట్లు చూడండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైతే చాలా హెల్తీ ఫుడ్ అది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్. ఇదిగోండి.